Audio Jungle.
మా స్టాఫ్ అంతా నన్ను అభిమానించి ఇంటికి సాగ పంపించినారు. అందరికి నా నా తరపున అందరికీ కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను.
చాలా గ్రాండ్ అయింది ఫంక్షన్.
ఆ ఫంక్షన్లో మేము అందరూ అక్కడే గ్రాండ్గా ఫంక్షన్ చేసి నన్ను మా డిఎం గారు సన్మానం చేసి మరియు మా స్టాఫ్ మొత్తం అందరూ నన్ను సన్మానం చేసి సాగ పంపించినందుకు అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ విరమించుకుంటున్నాను.
మీరు డ్రైవర్గా ఏ సంవత్సరంలో జాయిన్ అయినారు?
పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో జాయిన్ అయ్యి ఇర పంతొమ్మిది ఇరవై ఐదు సంవత్సరాలు రిటైర్మెంట్ అయినాను. థర్టీ ఫోర్ ఇయర్స్ నేను డ్రైవర్గా పనిచేసి పేరు సంపాదించుకొని ఆర్టీసీలో మంచి నాణ్యత డ్రైవర్గా పేరు కేంపిలు చేస్తూ నాణ్యత డ్రైవర్గా పేరు సంపాదించుకుంటున్నాను. మీరు అందరూ థర్టీ ఫోర్ ఇయర్స్గా డ్యూటీ చేసినాను.
ఎక్కడెక్కడ డ్యూటీ చేశారు మీరు? ఎక్కడెక్కడ?
ఎమ్మిగనూరు ఓన్లీ ఎమ్మిగనూరు డిపోలోనే ముప్పై నాలుగు సంవత్సరాలు డ్యూటీ చేసినాను. మంచి కేఎంపీ డ్రైవర్గా అందరితో సహకరిస్తూ అందరినీ ఆర్టీసీని ఆదాయం తెస్తూ మరి ప్యాసింజర్ని సహ అందరినీ సహకరిస్తూ స్టాఫ్ని సహకరిస్తూ అన్ని విధంగా నేను మంచి పేరు సంపాదించుకొని ఈ రోజుకి రిటైర్మెంట్ కాబోతున్నాను.
అట్లా
దీని అందరి సహకారం ఉన్నందున మన పత్రికా విలేకరులు మరియు మా ఆర్టీసీ స్టాఫు, స్టా మన ఆఫీస్ స్టాఫు మరియు కార్మిక సోదరులు సోదరిమణులు, మా తోటి కండక్టర్లు, డ్రైవర్లు కూడా నన్ను సహకరిస్తూ అందరితో నేను బాగా మంచి పేరు సంపాదించుకొని రిటైర్మెంట్ అయితే అందరూ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
కొత్తగా వచ్చే డ్రైవర్లకి మీరు ఎలా ఎలాంటి సూచనలు ఇస్తున్నారు?
నే మేము కొత్తగా వచ్చే డ్రైవర్లని నేను ఏమంటానంటే ఓపిక, చాలా ఓపిక. అరగంట ముందు డ్యూటీకి అరగంట గంట ముందు ముందు పోయి బండి చెక్ చేసుకొని బండి ఒక ఆర్జీని తెలుసుకోవాలంటే సాయంత్రం అటు డిపో సైడ్ పోయితే బండి ఆర్జీకి తెలుసుకోవచ్చు.
డ్రైవింగ్లో మద్యం తాగుకోకున్నట్ల.
డ్రై డ్రైవింగ్లో నాణ్యత ఉండాలి, డ్రైవర్లో నాణ్యత ఉండాలి. ఏ ఏ అలవాట్లు చెడ్డ అలవాట్లు లేకున్నట్ల ఆడవాళ్ళు కూడా ప్రోత్సహించాల. ఇంట్లో ఆడవాళ్ళు కూడా ప్రోత్సహించి మంచి ఏ విధ ఏ విధమైన ఇబ్బందులు పెట్టకుండా ఆడవాళ్ళు కూడా డ్రైవర్ని సహకరిస్తే జీవితం అంతా ధన్యవాదంగా డ్రైవర్ పని చేయొచ్చని కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను.
డ్రైవింగ్ అనేది ముఖ్య పాత్ర. దాన్ని సద్వినియోగం చేసుకున్నవాడు ధన్యుడవుతాడు. ఎందుకంటే డ్రైవింగ్లో చాలా నాణ్యతగా ఉండాలి. ఏ మాత్రం అలవాట్లు, ఎటువంటి అలవాట్లు లేకుండా ఉంటే డ్రైవింగ్ జాగ్రత్తలు ఉన్ తీసుకొని బాగా నడిపితే మంచి పేరు సంపాదించుకోవచ్చు, గమ్యస్థానానికి ప్యాసింజర్లు గమ్యస్థానానికి చేర్చవచ్చు అని తెలుపుకుంటున్నాను. ఈ ప్యాసింజర్లు కూడా అభిమానాలు పొందాలంటే అందరూ సహకార ప్యాసింజర్లకు మనం కూడా సేవలు చేస్తే ప్రతి ఒక్కడు మమ్మల్ని తలుస్తూ మేము ఆర్టీసీని మా బస్సే ఎక్కాలనేటట్ల వాళ్ళకి మనసు పుట్టేటట్లుగా మేము సహకరించినాము. ఈ నన్ను చూసే వరకు ప్రతి వేరే బస్సులో ఉన్నా కూడా మా బస్సులో దిగి నా బస్సులో ఎక్కేటట్లా నేను అందరినీ ఆ సేవ చేసినాను. ఎందుకంటే ప్రతి టీచరు నన్ను చూసి చెయ్యెత్తల, వేరే బస్సుకు పోకూడదు, ఎక్స్ప్రెస్ అయినా కూడా నన్ను దిగి నా బండిలోకి రావాలా, అటువంటి సేవ చేసినా నేను. చిన్న పిల్లడు కానీ ముసలోళ్ళు ముప్పై వరకు అందరూ సహకరిస్తూ అందరినీ కుదే అందరినీ మా రాక రా చెల్లెలు రామా రే ఎక్కుమా నా ఏ నాన్న ఎక్కురా స్కూల్ పిల్లల్ని కూడా సహకరిస్తూ ప్రతి ఒక్కరిని ఆదర్శంగా తీసుకొని అందరినీ అభిమానంతో పలకరిస్తూ ఈ జీవితాన్ని ధన్యవాదాలు ధన్య ఇది చేసుకున్నాను నేను. ఇటువంటి పేరు సంపాదించుకోవాలంటే అందరికీ రాదు. అందరూ భగవంతుడు అందరికి కూడా ఇదే ఆలోచనతో రావాలని డ్రైవర్ని కోరుకుంటూ ప్రతి డ్రైవర్ని ఓపికతో డ్రైవింగ్ చేస్తూ అందరూ సహకరిస్తూ అది ప్రతి ఒక్కరిని దుర్భాష మాట్లాడుకున్నట్ల ఏ మాత్రము ఇబ్బంది ఇబ్బంది పెట్టకుండా అధికారులతో అధికారులు కూడా మమ్మల్ని చాలా సహకరిస్తున్నారు.
రిటైర్మెంట్ వచ్చిన అధికారులకు అందరికీ ధన్యవాదాలు.
ప్రతి ఒక్కరు మెకానిక్తో సహా కిల్లర్ డ్రైవర్ అందరితో సహా నన్ను బాగా పలకరిస్తూ అందరితో నేను పని సులభంగా తీసుకొని ప్రతి పని బండితో చేపించుకొని నా బండి యొక్క నాణ్యత కూడా అలా పెట్టుకొని బండి నా సొంతం బండిలాగా నేను నడుపుతూ అందరూ సహకరిస్తూ ఈ ముగిస్తున్నాను.
మీ పేరు?
నా పేరు జీ జీబీ నవాజ్, నలభై అరవై నాలుగు ఎనభై ఆరు డ్యూటీ నంబర్.
తోటి ఎంప్లాయీస్ అందరూ వచ్చిన నా ఫంక్షన్ ధన్యవాదాలు
నా ఫంక్షన్కి అందరూ వచ్చినందుకు పేరు పేరున అధికారులు మరియు స్టాఫ్ మొత్తం ధన్యవాదాలు తెలుపుకుంటూ విరమించుకుంటున్నాను.
అధికారులకు ధన్యవాదాలు. సెలవు.